నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya చిన్న చిన్న వీడియోలు తెలుసుకుంటున్నాం కదా. సో మొన్నటి నుంచి కూడా మనము అసలు ఏ డైరెక్షన్స్ వారికి అంటే ఏ రాశి వారికి ఏ డైరెక్షన్ బెస్ట్, అలాగే మన పొజిషన్ ఇప్పుడు మనం అనుకున్నాం కదా. ఇప్పుడు ఈస్ట్ ఫేస్ అనుకోరు, ఈస్ట్లో ఉండాలి అనుకుంటే గురువు, రవి, చంద్రుడు, అలాగే సౌత్లో ఉండాలంటే కుజుడు, రాహు, శని, అలాగే వెస్ట్లో ఉండాలంటే రాహు, శని, బుధుడు, అలాగే నార్త్లో ఉండాలంటే చంద్రుడు, బుధుడు, అలాగే శని, దాంతోపాటు గురువు కూడా మనం కన్సిడర్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకని ఏంటంటే కొన్ని లగ్నాలు మనం తీసుకునే బిట్టి డైరెక్షన్ ఎట్లా ఉంది, అది ఎగ్జాక్ట్లీ స్క్వేర్ ఉందా, కొంచెం కొంచెం ఏమైనా జరిగిందా, దాన్ని బట్టి కూడా మన లగ్నాన్ని మన స్థితిని మనం కంపేర్ చేయాలి. ఇది మొత్తం కూడా కాంప్లికేటెడ్ సబ్జెక్ట్. ఇది ఎవరు కానీ ఇంత డెప్త్కి వెళ్ళటం ఇది ఉంటుందా అన్నట్టు కూడా చాలామంది క్లయింట్స్ మొన్నటి నుంచి అడుగుతున్నారు, ఎంత ఉంటుందా గురుగారు అని చెప్పి మన వీడియోస్ అప్లోడ్ అయినప్పటి నుంచి. ఎందుకంటే యూట్యూబ్ మొత్తంలో కూడా ఇట్లాంటి వీడియోస్ ఎక్కడ మనకు ఎక్స్ప్లెనేషన్ చేసింది లేదు. ఇప్పుడు సింహ రాశి వారికి బెస్ట్ డైరెక్షన్ అనేసరికి ఏంటంటే సౌత్ ఈస్ట్ కానీ లేదా నార్త్ కానీ, సౌత్ ఈస్ట్ అంటే ఆగ్నేయ మూల కానీ లేదా ఈశాన్యంలో ఉత్తర ద్వారం అనేది వీళ్ళకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎందుకంటే సింహ రాశి వారు ఉండటమే గంభీరతత్వంలో ఉంటారు, వాళ్ళకి మైండ్ క్లారిటీ ఒకటి ఉంటుంది, ఏం చేయాలి మనం, ఎలా చేయాలనేది వాళ్ళకి ఆల్మోస్ట్ క్లారిటీ ఉంటుంది. సో వీళ్ళు ఏంటంటే నార్త్లో కానీ, అంటే నార్త్ ఏంటిది మనకి కుబేర స్థానం అంటాం. ఆ కుబేర స్థానంలో వీళ్ళు ఉండాలంటే వీళ్ళ ఆలోచనలకి చంద్రుడు, గురువు, అలాగే రవి తోడైపోయి, అలాగే బుధుడు కూడా ఇక్కడ నార్త్ నుంచి కుబేర స్థానం నుంచి బుధుడు కూడా యాక్టివేట్ అవుతాడు. సో ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళు ఏదైతే ఆలోచన చేశారో దాన్ని 100% ఇంప్లిమెంటేషన్ చేసి దాని ఫలితాన్ని పొందుతారు. అది ఎంప్లాయ్ అయినా బిజినెస్ పర్సన్ అయినా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం చెప్పాం కదా, ఈ డైరెక్షన్లో ఏ ఏ గ్రహం ఉంటే ఆ స్ట్రాంగ్ ఉంటే మనం ఆ డైరెక్షన్లోకి వెళ్ళి మనం ఆ ఫలితాన్ని మొత్తం పొందొచ్చు. కానీ బెస్ట్ డైరెక్షన్ అనేది ఏంటంటే నార్త్ లేదంటేనేమో సౌత్ ఈస్ట్, ఆగ్నేయంలో వీళ్ళకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఒకవేళ నేను G+ అంటే నేను ఒక 3 ఫ్లోర్లు వేయాలనుకుంటున్నాను గురుగారు అంటే కంపల్సరీ నీ జన్మజాతకాన్ని ఒకసారి చూయించుకో. ఎందుకంటే ఒకవేళ సింహ రాశి వారు పైకి ఎక్కాలి అన్నప్పుడు ఏంటంటే నీ జన్మజాతకంలో అష్టమాధిపతి ఎలా ఉన్నాడు, 8th house. ఎందుకంటే సింహ రాశి వారికి బ్రహ్మాండంగా అకాలంగా కలిసి వచ్చే యోగాలు బాగుంటాయి. అప్పుడు నువ్వు ఒకవేళ నువ్వు బిజినెస్ పర్సన్ అనుకో, నీకు అష్టమాధిపతి ఎలా ఉన్నాడు. ఒకవేళ నువ్వు జాబ్ చేస్తున్నావు అంటే నీ తృతీయ భాగ్యాధిపతులు ఎలా ఉన్నారు. ఒకవేళ నువ్వు జాబ్ చేస్తున్నావు అంటే నీ third house and ninth house lord ఎలా ఉన్నాడు. ఒకవేళ బిజినెస్, మనకు బిజినెస్ అనుకున్నప్పుడు నీ ఆ పొజిషన్ చూసుకోవాలి. ఎందుకంటే వీళ్ళ పొజిషన్ బాగుంది అనుకోండి, మనం ఈ డైరెక్షన్లోకి వెళ్ళి మంచి మనం కొంచెం కలర్స్ కొంచెం మనం చూస్ చేసుకొని, ఇప్పుడు మీరు నా వెనక చూడొచ్చు అంత కలరింగ్ అయిపోయింది, అన్ని ఫోటోలు తీసేసాం మనం. ఇట్లా కొన్ని కలర్స్ ఉంటాయి. ఇప్పుడు పర్పుల్ ఉంది, నార్త్కి పిస్తా కలర్ ఉంది, ఇట్లా కొన్ని కలర్ థెరపీస్ కూడా ఉంటాయి. ఆ కలర్స్ కూడా మనం ఉంచుకుంటే ఏంటంటే ఆ పర్ఫెక్ట్ పూర్తి లాభాన్ని మనకు అందించగలుగుతాయి. కాబట్టి ఎవరైతే సింహ రాశి వారు ఒకవేళ ప్లాట్ కానీ ఫ్లాట్ కానీ లేదా నేను ఒక 3 ఫ్లోర్స్ కానీ 4 ఫ్లోర్స్ కానీ వేయాలనుకుంటున్నాను అంటే తప్పకుండా ఈ జాగ్రత్తలు చూసుకోండి. మీ దగ్గరలో ఎవరైనా మంచి ఎక్స్పర్ట్ ఉన్నారు ఈ సబ్జెక్ట్లో అన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సార్ ఒకవేళ నేను కట్టాలనుకుంటున్నాను, కట్టే ముందు ఏమైనా రెమెడీస్ చేయాలా, ఎందుకు ఏమైనా అంటే ఇప్పుడు భూమి పూజ అందరం చేస్తాం, కానీ నార్మల్ ట్యాబ్లెట్కి యాంటీబయాటిక్ ట్యాబ్లెట్కి ఎంత తేడా ఉంటుంది? ఇప్పుడు భూమిలో ఏంటంటే ఒక శక్తి ఉంటుంది, ఒక బలం ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఇప్పుడు తులారాశి వారు కానీ తులాలగ్నం వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడైతే ఇల్లు కడతారో వాళ్ళకి ఏం చేపిస్తామంటే, ఎక్కడైతే బ్రహ్మస్థానం ఉందో ఆ బ్రహ్మస్థానం దగ్గర ఏం చేస్తామంటే ఒక 4 ఇంచులు ఉత్తరానికి కానీ ఒక 4 ఇంచులు దక్షిణానికి కానీ జరిగి ఆ మధ్యలో ఒక గుంత తీపిచ్చి మొత్తం కంప్లీట్ అవుతుంది కదా. కంప్లీట్ అయినాక ఫస్ట్ ఏమో శుద్ధి ప్రక్రియ ఒకటి ఉంటుంది, అది కొంచెం మనం బయట చెప్పలేం డైరెక్ట్. ఆ శుద్ధి ప్రక్రియ చేసి అంటే మనం గుంతలు దువ్వే ముందు పిల్లర్స్కి ఆ తవ్వేటప్పుడు ఒక చిన్న ప్రక్రియ ఉంటుంది, అమావాస్య రోజు కానీ శనివారం రోజు కానీ చేయాలి. ఆ చేసిన తర్వాత లాస్ట్లో ఎప్పుడైతే మనం కింద పార్కింగ్ ఏరియాలో టైల్స్ మార్బుల్ ఏదైనా వేస్తాం కదా, ఆ వేసేటప్పుడు ఏం చేయాలంటే ఆ ఏదైతే బ్రహ్మస్థానం ఉందో ఆ బ్రహ్మస్థానం దగ్గర కొంచెం గుంత తీసి పర్టికులర్ నేను చెప్పే తులారాశి తులాలగ్నం వాళ్ళకి మంచిది ఒక ఇంత బాటిల్ గాజు బాటిల్, ఇంత గాజు బాటిల్ దాంట్లో ఎక్కడైనా మీరు ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు లేదా కాశీ వెళ్ళినప్పుడు తెచ్చిన గంగాజలం కొన్ని ఉంటే కొన్ని దాంట్లో పోసి మీ ఇంట్లో నుంచి వాటర్ దాంట్లో నింపి ఒక వెండి ఒక 5 గ్రాముల వెండి బిళ్ళ దాంట్లో వేసేసి మంచి నీ మనసును కోరిక కోరుకొని దాన్ని మూత పెట్టేసి దాన్ని భూస్థాపితం చేసేయాలి. అప్పుడు చూడు నీకు డెవలప్మెంట్ ఎట్లా వస్తుంది చూడు. ఇది పర్టికులర్ తులాలగ్నం తులారాశి వారికి. ఇంకా వేరే వాళ్ళు ఉంటారు, వృశ్చిక రాశికి, ధనుర్రాశికి, మకర రాశి, కుంభరాశి అందరికి కూడా ఉంటాయి. కానీ వాళ్ళది చూడాలి ఫస్ట్. అక్కడ ఇక్కడ మేము చేసేది ఏంటంటే గ్లాస్ అనేది బుధుడు అలాగే చంద్రుడిని యాక్టివేట్ చేస్తాం ఇక్కడ. ఇక వ్యాపారస్తులకైతే తిరుగుండదు ఆ ప్లేస్లో ఉన్నాక. సో ఇలాంటి రెమెడీస్ కొన్ని ఉంటాయి, అవి చేసుకోవాలి మనం ప్లాట్ మనం స్టార్ట్ చేసే ముందు, ఇల్లు స్టార్ట్ చేసే ముందు. కాబట్టి సింహ రాశి వారు కూడా స్టార్ట్ చేస్తున్నాం, ఇల్లు కట్టాలనుకుంటున్నాం, ప్లాట్ కొంటున్నాం అంటే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎప్పుడు కొనాలి, ఏ మంచి రోజు అంటే కాదు, మంచి డేట్ కూడా ఒకటి చూసుకోవాలి. న్యూమరాలజికల్గా నాకు కలిసి వచ్చే డేట్ కూడా చూసుకుంటే అప్పుడు అన్ని రకాలుగా నీ లైఫ్లో మంచి ఒక ఉన్నత స్థాయికి వెళ్ళి అక్కడ స్థిరంగా ఉండగలుగుతాం. మళ్ళీ ఒక స్టేజ్కి వెళ్ళి తప్పకుండా పట్టడం, నలుగురిలో మళ్ళీ నవ్వుల పాలు అయిపోవటం అట్లా ఉండకూడదు. కాబట్టి సింహ రాశి వారికి చెప్పిన డైరెక్షన్ బెస్ట్, చెప్పిన పొజిషన్స్ కొంచెం చూసుకోండి, మంచి ఎక్స్పర్ట్ని కలిసి అప్పుడు మీరు కట్టినట్టయితే అది తిరుగు లేకుండా మీ జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళే కారణం అవుతుంది.